మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి ప్రభువా, ఈ ఎనిమిదవ తారీఖున సాయంకాలము ప్రభువా, మా ప్రియులు దేవుని దాసులు సువార్త పరిచర్యలో ప్రభువా మరి నాయన వాడబడుచున్నటువంటి దేవుని దాసులు ప్రేమ కుమార్ గారి ద్వారా, వారి కుటుంబ ప్రేరేపణ ద్వారా ప్రభా ఈ దినాన్ని ఈ యొక్క కృతజ్ఞతా కూడికను ఏర్పాటు చేయడానికి వారికి అనుగ్రహించినటువంటి కృపను బట్టి నీకు వందనాలు. ఈ కూడికను ప్రభా ఆది నుండి ముగింపు వరకు మీరే అధ్యక్షులుగా ఉండి నడిపించండి. సమస్తము మర్యాదగా క్రమముగా నాయన నడిపించడానికి మీ దాసులకు నాయన మీ కృపను అనుగ్రహించండి. ఈ కూడిక యొక్క ప్రాముఖ్యత ఏంటి అని అంటే, మా గ్రామంలో ఇంకా అనేక మంది ప్రభువా రక్షణ పొందుకోవాల్సినటువంటి బిడ్డలు ఉన్నారు, విశ్వసించవలసినటువంటి బిడ్డలు ఉన్నారు ప్రభువా, నీ వాక్యమును తెలుసుకోవలసినటువంటి బిడ్డలు ఉన్నారు, మారు మనసు పాపక్షమాపణ పొందవలసినటువంటి బిడ్డలు ఉన్నారు. వారందరి క్షేమాభివృద్ధి కొరకై ఈ గ్రామంలో మీ దాసుల ద్వారా ఏర్పాటు చేసినటువంటి కృతజ్ఞత కూడికను ఆశీర్వాదకరముగా జరగడానికి మీ కృప దయచేయండి. అయ్యా, దూర ప్రాంతం నుండి నీ వాక్యమును బోధించడానికి మీ దాసులు రానన్నారు. వారందరినీ.